Nellore rural M L A కార్యాలయంలో ఇరవై నాలుగవ డివిజన్ కనుపర్తిపాడుకు చెందిన ముసలి కరిముల్లా, దగ్గుల వెంకయ్య, దారా పవన్ ఆధ్వర్యంలో వందలాది మంది rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అందరం కలిసికట్టుగా ఒకతాటిపై ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని, భవిష్యత్తులో చాలా మంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. నిరంతరం ప్రజల కోసం పరితపించే మీ కుటుంబ సభ్యుడైన రూరల్ ఎమ్మెల్యేని సీఎం చంద్రబాబుని ఆశీర్వదించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు Kanaparthi Gangadhar, co cluster incharge Raghavendrarao, Nellore rural నియోజకవర్గ టీడీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అరవ శ్రీనివాసులు, ఇరవై నాలుగవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు గుండాల రవి, టీడీపీ నాయకులు అశోక్ రెడ్డి, పులి హరికృష్ణ యాదవ్, భీమతాటి సుధాకర్, మనోహర్ రెడ్డి, why Srinivasulu, Chittibabu, are Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
సైడ్ వచ్చండి అన్న, వెనక్కి వచ్చండి అన్న. అన్న కండ
అటే ఉండమా, అటే అటే ఉండు, అటే అటే పో. సరే వచ్చి ప్రదీప్ అన్న అటే అటే.
మా పాప మా తిరుగమ్మా, తిరుగు, ఇటు తిరుగు, చూడమ్మా అన్నా, కొంచెం జరగండి.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి సౌత్ మోపూర్ గ్రామ పంచాయతీలోని మొగలపాలెనికి చెందిన కీలుకుప్ప సునీల్, కీలుకుప్ప మస్తానయ్య గారు, వారికి సంబంధించిన బంధువులు, స్నేహితులు, ఇతర మిత్ర బృందం ఇరవై నాలుగో డివిజన్కి సంబంధించి కనుపర్తిపాడు గ్రామానికి చెందిన కరిముల్లా గారు, వెంకయ్య గారు, రాజేష్ గారు, నరసింహ గారు, ఇతర వారికి సంబంధించిన బంధువులందరికీ, మిత్రులకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, మీకు అందరికి కూడా తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే మాట ఇచ్చారో అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇప్పటికే మ్యాక్సిమం అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పరిపాలనా విధానం, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి, ఈ రెండు కూడా చూసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విపరీతంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇంకా కూడా చాలా చేరికలు ఉంటాయి. ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరుస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో మరింత ముందంజలో ఉండేదానికి ప్రయత్నిస్తూ, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ తర్వాత వచ్చేవారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ, మా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురేయడం లక్ష్యంగా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా అందరితో కలిసిమెలిసి ప్రయాణించడం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం ఇదే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ, రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, కార్పొరేటర్ అయినా ఏదైనా వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా గెలిపిస్తామని కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ, ఇన్ని మంచి సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నిరంతరం ప్రజల కోసం ఒక కుటుంబ సభ్యుళ్లాగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న అన్ని కుటుంబాల్లో ఒక కుటుంబ సభ్యుళ్లాగా మెలుగుతూ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, ఆయన కాకుండా ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ ఎక్కడికక్కడ స్థానిక నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల్ని సమన్వయం పరుస్తూ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వారి కుటుంబంలో ఒక అన్నగానో, ఒక తమ్ముడుగానో, ఒక కొడుకుగానో భావిస్తూ ఈ నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వస్తున్నారు. వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదం ఉండాలని, రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని మరింత ఆదరించాలని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుతున్నాం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.